హాయ్ గైస్, స్టార్ట్ అయిపోయాం. మాకి చించాంగ్.
స్లోతేనండి, ఎవడ ఎత్తుకుపోవడం ఇది. మసాలా ఎక్కువేనా పర్లేదు, పొద్దున్న అలా పర్లేదు మాకు. మామూలుగా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు కులాసేనా? అందరు కులాస అనుకుంటున్నాను అనమాట. ఈ రోజు అయితే మనమైతే మన ఫ్యామిలీతో కలిసి అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. మరి మామూలుగా ఉండదు. మీరైతే వీడియోని అయితే ఫుల్గా అయితే చూడండి అనమాట. మరి మామూలుగా నవ్వుకోరు. Let's go to the video.
మా ఊళ్ళో అయితే అక్కడ ఏదో ఆట ఆడుతున్నారంట, చూద్దాం ఏం ఆట ఆడుతున్నారు, ఏం గెలుచుకున్నారు చూద్దాం.
మీరు చూసినట్లయితే ఇదైతే డైస్ గేమ్ అనమాట. మూడు డైస్లు వేస్తారు. మూడు డైస్ నెంబర్లు లెక్కెట్టి వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ అయితే ఇస్తారనమాట. మా దీప ఏం గెలుచుకుందో చూద్దాం.
బా సాధించిందండి. ఆ చైనా వాళ్ళు వాళ్ళు ఏవేవో గెలుస్తుంటే మా దీపు దువ్వెన గెలుచుకుంది, దువ్వెన గెలుచుకుంది. ఆడ గోల్డ్ మెడల్లో సిల్వర్ మెడల్లో గెలుస్తుంటే వీళ్ళు దువ్వెనలు గెలుచుకున్నారు. వంద రూపాయలు ఎట్టి ఇంకోండి ఒక ఇసునకర్ర, ఒక బెస్, ఒక దువ్వెన గెలుచుకున్నారు వాళ్ళు.
వంద రూపాయలకి ఏంటి?
వంద వంద రూపాయలకి అవి గెలుచుకున్నారు.
వంద రూపాయలకి బాగుందండి ఇది.
పాప్కార్న్ తిన్నంత ఈజీ. గ్లాస్ మొత్తం కింద పడాలి కదా.
ఎందుకు ఎందుకు ఇవన్నీ మనకి?
ఓ దెబ్బకు పడాలబ్బా, ఒక్క దెబ్బకే.
అంటే ఎలాగా తగులుతుందా లేదని టెస్ట్ చేయండి అది.
అంటే వంద రూపాయలు వేస్ట్ ఎలా చేయాలంటే మా సూర్యగని చూసి నేర్చుకో.
మనది ఇదే కావాలి, మాకు ఇదే కావాలి, ఇంకేమొద్దు.
అలా స్టార్టింగ్ చిన్న చిన్న గేమ్స్ అన్ని ఆడేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేమైతే రైడ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫస్ట్ అయితే డెవిల్ హౌస్కి అయితే వెళ్దాం అనమాట. డెవిల్ హౌస్ అయితే చాలా భయంకరంగా ఉంటుందంట.
అంతే, అలా వెళ్ళి అలా వచ్చాడు.
డెవిల్ హౌస్ అయితే పెద్ద ఏం అనిపించలేదు అనమాట. ఇప్పుడైతే సోలంబస్ ఎక్కుదాం మరి.
మామూలుగా ఉండదు. సూర్య, ఎప్పుడైనా భయం వేసిందనుకో ఏదైనా రైడ్ ఎక్కినప్పుడు నీట్గా కళ్ళు మూసుకొని నన్ను గట్టి పడేసుకో, అర్థమైందా? భయపడకు. ఇవన్నీ పిల్ల పిల్లలు, ఇవన్నీ మనకి జుజుబి. నువ్వు మాత్రం భయపడకు. కొలంబస్ కాబట్టి కొద్దిగా గిర్రమని తిరుగుతుంది, తల తిరిగినట్టు ఉంటుంది, కానీ నువ్వు భయపడకు.
సరే సరే. హాయిగా స్టార్ట్ అయిపోయాం.
స్టార్ట్ అయిపోయింది చిన్నగా
చిన్నగా కాదు పెద్దగా అవుతుంది చూడు. లేటు పైకి పైకి.
చేసుకోవడం మర్చిపోయాం.
పర్లేదు, మనకెందుకు అయ్యా ఇది.
ఇది బఠానీ తిన్న సేపు కూడా లేదు కదా రైడ్. రైడ్ ఎలా అనిపించింది నీకు?
చాలా రకరకాలుగా ఉంది, బాగుంది ఎక్స్పీరియన్స్.
ఆ వెంకీ ఎలా ఉంది చెప్పు రైడ్?
బాగాలేదన్న, ఎక్స్పీరియన్స్ లేదు.
బాగాలేదా? ఎక్స్పీరియన్స్ లేదా?
మాది బూతులు తిట్టుకుందమ్మా.
అన్నే. సో ఇంకో రైడ్కి వచ్చామన్నమాట. జయ ఒక సింగిల్ అంట.
Single ladies double, ladies double.
అయితే అడ్డ చక్రం ఎక్కామన్నమాట. అడ్డ చక్రం అంటే ఏంటనుకోకండి, అది దాన్నే క్రాస్ వీల్ అంటారు. క్రాస్ వీల్ రైడ్ అంటే మరి మామూలుగా లేదు, మామూలుగా లేదు, తేడా ఉంది
బాబు. తేడా కాదు, పెద్ద తేడా ఇది.
Speed speed speed.
ఇక్కడేమో మా అమ్మలు, పిన్నాలు, బాపలు అందరూ కలిసి డ్రాగన్ సూపర్ ఫాస్ట్ ట్రైన్ అంట. వీళ్ళేమో ఇది ఎక్కారు ఇక్కడ.
ఫస్ట్ టైం ఇది కొలంబస్. చిన్నప్పటి నుంచి పంపలేదన్నమాట భయం వల్ల. స్పైడర్ మ్యాన్ మన రాజమండ్రి ఎగ్జిబిషన్కి వచ్చాడు స్పైడర్ మ్యాన్. బాబోయ్ ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్. ఓ ఆ యాదవ్ చూడండి ఒకసారి, చిన్నపిల్ల అంట. బాబోయ్ క్రేజీ. కాచే ఎక్స్ప్రెషన్ కామెడీ. బాబోయ్ బాబోయ్ మామూలుగా లేదన్నమాట. ఫస్ట్ టైం ఎక్కువ నాయనో ఓ నాయనో.
యాభై తొమ్మిది అసలు ఏం లేదు అది అంతలా బాగుంది కానీ
ఏంటి ఏది సూపర్ ఉంది కదా. ఎలా ఉంది సూర్య?
బాబోయ్ పిచ్చెక్కిచ్చింది.
మీద కొనుక్కుని తినండి.
చిన్నగా
ఏంటిది ఏమన్నా
స్లోతేనండి, ఎవడ ఎత్తుకుపోవడం ఇది.
ఇప్పుడు ఏం చేయాలి?
అప్పడాలు అప్పడాలు చిన్న మసాలా ఎక్కువైనా పర్లేదు, పొద్దున్న అలా పర్లేదు మాకు.
పర్లేదు సెలవులే కదా.
సెలవులే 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 సెలవులే.
మొత్తం నాకే, నీకు అస్సలు లేదు, నాకే మొత్తం.
పెద్ద చిన్నగా కాదు, పెద్దగానే పెద్దగానే షేప్ చేసాను.
చాలా పెద్దగా తీసేశారు. పెద్ద అప్పడం చూడు, పెద్ద అప్పడం చూడండి, చిన్నప్పడం అయిపోయింది.
చాలా అన్యాయం సార్ ఇది, చాలా అన్యాయం సార్ ఇది.
చాలా అన్యాయం, అన్యాయం సార్ ఇది. చిన్నపిల్లలు
మసాలా తినేస్తుంది.
వద్దు సార్, మాకు వద్దు సార్, మాకు వద్దు సార్. మాకి చించాంగ్
చిన్నప్పుడు వీటిలో ఏ ఒక్కటి కొనకపోయినా కింద దొల్లేసే వాళ్ళం అనమాట ఏదో ఒకటి కొనే వరకు. వీటిలో మీకు ఫేవరెట్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
యూట్యూబ్ తీ, అందులోని అందులోని యూట్యూబ్ తీ. ఏది కంట్యూబ్ ఏ కం ఏ సబ్స్క్రైబ్. ఓహో రాత్రిలో ఆడేసుకోవడమే.
ఈసాల కప్పు లాలీపాప్.
ఈసారి కప్పు లాలీపాప్.
బా మళ్ళీ ఇరవై దాచిడ్రో, ఇరవై తీసుకో.
Twenty twenty.
So ఇలా నా డేని అయితే నేనైతే ఎండ్ చేశాను అనమాట. మరి మామూలుగా లేదు మా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం. మీరు కూడా సరదాగా అప్పుడప్పుడు మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అలా బయటకు వెళ్తూ ఉండండి, కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది మీకు కూడా. మాకైతే నేనైతే మా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేటప్పుడు మామూలు ఫన్ కాదనమాట. సో ఇదనమాట వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ రైడ్ ఎక్కినప్పుడు ఫుల్గా నవ్వు వచ్చిందో అది కామెంట్ చేయండి అనమాట. నేను తెలుసుకుంటాను మీకు ఎక్కడ నవ్వు వచ్చిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట.
బ్రో సబ్స్క్రైబ్ చేసుకోవాలా బ్రో? మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, దంచు దూపమేయండి ఈ రోజు నుంచి.